Hi friends, Sravani Kaza ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ముందుగా ఈరోజు కాకరకాయ వేపుడు ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్, ఎండు కొబ్బరి, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కొబ్బరి కారం. ముందుగా కాకరకాయలని కోసుకొని ఉప్పు పసుపు వేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుని చే గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు స్టవ్ అంటించుకుని బాండీ పెట్టుకోవాలి. తాలింపు గింజలు, ఆనియన్స్, కరివేపాకు, ఆనియన్స్ వేగిన తర్వాత పసుపు, సరిపడా ఉప్పు. దాంట్లో ఉప్పు వేసాం కదా, సరిపడా ఉప్పు.
ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఆల్రెడీ కాకరకాయలో ఉప్పు పసుపు వేసి అరగంట సేపు పక్కన పెట్టుకున్నాం కాబట్టి దీంట్లో చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేగేదాకా మూత పెట్టుకోవాలి. కాకరకాయలు బాగా వేగిన తర్వాత ఒకసారి తిప్పి మనం ముందుగా తయారు చేసిన కొబ్బరి కారం దీంట్లో వేసాను. అయిపోయింది. ఒక్కసారి ఇలా వేపించేస్తే స్టవ్ పెట్టాలి. కాకరకాయ ఎప్పుడే రెడీ. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ తినచ్చు. చేదు ఉండదు కూరలో. Thank you friends.